ఇప్పుడు హెల్త్ కేర్, హెల్త్ సెక్టార్లో డాక్టర్స్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఎక్కువగా allopathic సంబంధించే ఉంటాయి. నాకు అదే అనిపించింది, హోమియోలో కూడా ఇంత బెస్ట్గా ట్రీట్మెంట్ ఇవ్వచ్చా, ఇలాంటి ఇష్యూస్కి, ఇలాంటి ప్రాబ్లమ్స్కి కూడా సొల్యూషన్స్ ఉన్నాయా, ఒకసారి మాట్లాడదాము, ఒకసారి ఆడియన్స్కి కూడా చూపిద్దాము ఈ ట్రీట్మెంట్ డీటెయిల్స్ ఏంటి అనే ఉద్దేశంతోనే ఈ ఇంటర్వ్యూ మీతో చేయడం జరిగింది. Thanks a lot, wish you all success.
Thank you అండి, thank you very.
Right, one more question నేను మిమ్మల్ని అడగాల్సింది ఏంటంటే, చాలామంది స్కిన్ కొంచెం డస్కీ లేదంటే బ్లాక్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్లో బిఫోర్ జనరేషన్స్ నుంచే అలా వస్తూ ఉంటారు. అది హెరిడిటరీ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ తరం అంతా కూడా అలానే పుట్టుంటారు. కానీ రాత్రికి రాత్రే వాళ్ళు ఏదో క్రీమ్ పెట్టేసుకుంటే తెల్లగైపోతారని, లైక్ మనం చిన్నతనంలో fair and lovely treat cream పెట్టుకుంటే తెల్లగైపోతామని ఇంకా ఫేర్ అండ్ లవ్లీ వాడుతూ ఉన్న ఫ్యామిలీస్ లేదంటే ఫీమేల్స్, యంగ్స్టర్స్ చాలా మంది ఉన్నారు. అలాగే బాల్డ్ హెడ్ వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళకి జుట్టు వచ్చేస్తుంది, ఈ ఆయిల్ పెట్టుకుంటే ఇట్లా, ఆయిల్ పెట్టుకుంటే ఇంత పెద్ద జుట్టు వచ్చేస్తుంది, ఇవన్నీ నమ్మాలంటారా? అసలు వాటిని ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటారు?
సో ఇది ఒక బిజినెస్ అయిపోయింది. అంటే ఇప్పుడు చూడండి, మనకి అద్దంలో చూసుకోగానే మనకి కనిపించేది మన స్కిన్ అండ్ హెయిర్. సో ఇంత పెద్ద ఇన్సెక్యూరిటీ మీద బిలియన్ డాలర్స్ ఇండస్ట్రీ నడుస్తుంది. సో అలా ఉన్నప్పుడు వాళ్ళు ఎవ్రీడే మీకు గుర్తు చేస్తూ ఉంటారు, నువ్వు డార్క్ ఉంటే నువ్వు ఇంకేం చేయలేవు లైఫ్లో, ఆర్ నీకు హెయిర్ లేకపోతే నువ్వు ఎందుకు పనికిరావు. సో వాళ్ళు మన ఇన్సెక్యూరిటీ మీద చేస్తున్నప్పుడు మనకి ఒక కామన్గా, అంటే కామన్ సెన్స్ అనే వర్డ్ వాడచ్చో లేదో మరి, బట్ కామన్ సెన్స్ ఏంటంటే ఇప్పుడు చూడండి, మీ ఫ్యామిలీలో ఉన్న జెనెటిక్స్ తోనే మీ కలర్ కానీ హెయిర్ టెక్స్చర్ కానీ డిసైడ్ అయిపోతుంది. దాన్ని మనం ఎవ్వరం చేంజ్ చేయలేం. సో ఒక ఒకళ్ళు ఎవరైనా వచ్చి నేను ఈ క్రీమ్ ఇస్తే మీకు మారిపోతుంది అని చెప్తే దీనికి ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ నాకు ఏమి ఇస్తావు, నువ్వు జెనెటిక్స్ ని ఎలా మారుస్తావు అని తిరిగి క్వశ్చన్ చేస్తే వాడు ఇంకొకళ్ళకి అమ్మగలడా? సో ఎప్పుడైనా కూడా ఎలాంటి వాళ్ళని మీ ఫ్యామిలీలో లేనిది, హైట్ అయినా కూడా చూసుకోండి, హైట్ పెంచేస్తాము, ఇలాంటివి ఏదైనా కూడా జెనెటికలీ ఫిక్స్డ్ ఉన్నవి ఏవి చేంజ్ చేయలేం. ఫ్యామిలీలో బాల్డ్నెస్ ఉంది, ఒక ఏజ్ వరకు ఇలాంటి ఏదైనా హెయిర్ ట్రీట్మెంట్స్ వల్ల కానీ ఆర్ ఇందాక నేను చెప్పినట్టు సప్లిమెంట్స్ వల్ల కొంతవరకు ఆపగలమేమో ఒక్కొక్క ఏజ్ వరకు. బట్ ఆఫ్టర్ ఫార్టీస్ అయినా కూడా అది ఇన్ఎవిటబుల్. ఆ బాల్డ్నెస్ అనేది మీకు వచ్చే తీరుతుంది. నేను ఇది రాకుండా మీకు ఇంత హెయిర్ సృష్టిస్తాను అంటే ఇంపాసిబుల్ అది.
ఓకే, సో కాస్మెటిక్కి సంబంధించి డాక్టర్స్ చాలా మంది అప్రోచ్ అవుతూ ఉంటారు కదా, లైక్ ఇప్పుడు స్కిన్ కలర్ మార్చేయటము, లేదంటే బ్లాక్ డార్క్ సర్కిల్స్ని కవర్ చేయటము, లేదంటే వాళ్ళ స్కిన్ మొత్తం కనిపించే పార్ట్స్ అన్ని కూడా వైటిష్ అట్లీస్ట్ అంతవరకైనా చేయించుకోవటము, హెయిర్ ఫాల్ తగ్గించి బాల్ హెయిర్ని కవర్ చేస్తాం, ఇవన్నీ ఏమంటారు? వాటిని నమ్మకూడదు అంటారా?
చూడండి, ఇవన్నీ పాసిబులే, బట్ ఎంతో కొంత మనీతో కూడుకున్నవి.
అవి టెంపరరీ అంటారు.
టెంపరరీ అయినా కూడా అది అంటే మెయింటెనెన్స్, అంటే మీరు ఎన్నాళ్ళు అవి చేయించుకుంటూ పోతే అంత మెయింటైన్ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు స్కిన్ కలర్ చేంజ్ చేయడానికి గ్లూటాథయాన్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, హెయిర్ కి P R P treatments and hair transplantations ఉన్నాయి.
హ్మ్.
బట్ ఇవన్నీ వెరీ ఎక్స్పెన్సివ్ ప్రొసీజర్స్.
హ్మ్.
కానీ బట్ ఈ హెయిర్ ప్రోడక్ట్స్ కానీ ఫేర్నెస్ క్రీమ్స్ కానీ టార్గెట్ చేసే ఆడియన్స్ ఎవరు? Very lower middle class audience.
ఆ!
So వాళ్ళకి వీళ్ళ ఫోటోలు చూపించి మేము మిమ్మల్ని అలా చేస్తామని చెప్తారు. బట్ అంత లగ్జరీ ఎవరు ఎఫోర్డ్ చేయగలరు?
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయగలమో, అంటే మీరు మీ స్కిన్ని మీకు ఉన్నట్టు యాక్సెప్ట్ చేయండి, మీకు ఇలా జెనెటిక్గా ఉన్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి అని వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ మనం బిల్డ్ చేయగలిగితే వాళ్ళు ఎవ్రీడే ఇన్సెక్యూరిటీతో అయితే ఉండరు కదా.
రైట్. ఈ మధ్య కాలంలో చాలా లాంగ్ హెయిర్‌తోని ఒక యాడ్ కూడా చూసాను ఎక్కడో. హక్కీ పిక్కీ సంథింగ్ ఆయుర్వేదిక్ వనమూలికలతో చేసింది. నిజంగా అవన్నీ ఆహ్, రియాలిటీలో జరిగేవా? అంత హెయిర్ వాళ్ళకొస్తుందా? ఆయిల్ పెట్టేసుకోగానే మ్యాజిక్ జరిగిపోతుంది. బాల్డ్ హెడ్ ఉన్న వారికి కూడా హెయిర్ వస్తుంది అంటే నాకు చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఆ ఆయిల్స్ అనేవి ఎంతవరకు నమ్మొచ్చు? ఎలా నమ్మాలి? ఒక ఆయిల్‌ని చూసినప్పుడు దానిపైన ఎలాంటి లైక్ గవర్నమెంట్ వాటికి పర్మిషన్ ఉందా లేదా అని ఎలా కామన్ పీపుల్ తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది?
సో ఈ యాడ్ లో చూపించే పొడుగు హెయిర్ వాళ్ళు ఎవరున్నారో they are genetically blessed. So వాళ్ళు ఆ ఆయిల్ కాదు, నార్మల్ కోకోనట్ ఆయిల్ పెట్టుకున్నా కూడా వాళ్ళ హెయిర్ అలానే ఉంటుంది.
<laughs>
సో వాళ్ళ జెనెటిక్స్ అలాంటివి, వాళ్ళని అడ్వర్టైజింగ్ కి మాత్రమే యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఇందులో ఉండే మూలికల్లో రీసెంట్లీ నేను చదివాను, ఒక డాక్టర్ ల్యాబ్ టెస్ట్ చేయించారు అని.
ఓకే.
సో ఆయిల్లో ఉన్నది మినాక్సిడిల్.
హ్మ్.
సో మినాక్సిడిల్ అనేది మాక్సిమం డర్మటాలజిస్ట్ హెయిర్ ఫాల్ కి రికమెండ్ చేసేది.
హ్మ్.
సో దాన్ని వాళ్ళు తెలియకుండా అందులో కలిపి దాని మినాక్సిడిల్ ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు.
హ్మ్.
బట్ డర్మటాలజిస్ట్ పోర్షన్ కంట్రోల్డ్ గా ఇస్తారు, ఎవరికి ఎంత ఎంఎల్లో ఇవ్వాలి మోతాదు అనేది వాళ్ళు ఫిక్స్ చేస్తారు. బట్ ఇక్కడ వాళ్ళకి డోసేజ్ అనేది ఫిక్స్డ్ లేదు.
హ్మ్.
రోజు ఎక్కువ పూసేసుకుంటే ఆపేసిన నాడు ఎంతైతే గ్రో అయిందో అంత హెయిర్ ఫాల్ అయిపోతుంది.
హ్మ్.
దానికి ఎవరు రెస్పాన్సిబుల్?
ఎగ్జాక్ట్.
అదే మీరు హెయిర్ ఫాల్ ఒక డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు ఒక ట్రీట్మెంట్ ప్లాన్ డివైస్ చేస్తారు, వాళ్ళకి మీకు ఏం చేయాలి అనేది ఐడియా ఉంటుంది. సో మీకు హెయిర్ ఫాల్ అయినా కూడా వాళ్ళు మేనేజ్ చేయగలరు. సో అయితే ఒక ప్రొఫెషనల్లీ ట్రస్ట్ చేయండి, లేదా మిమ్మల్ని మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుని మీది యాక్సెప్ట్ చేయండి, నేను ఇలానే ఉంటాను, I should love myself అని వాళ్ళు కనుక వాళ్ళు బిల్డ్ చేసుకుంటే ఇలాంటి ఏ బ్రాండ్స్ వాళ్ళని మోసం చేయలేవు.
రైట్. సో, చాలామంది కామన్ పీపుల్‌కి ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఎందుకంటే కలర్ అనేది బై బర్త్. దాన్ని మార్చలేరు. ఏవో క్రీమ్స్ పెట్టినంత మాత్రాన తెల్లగా అయిపోతాము అని అనుకోవడానికి లేదు. అది జస్ట్ it's a trap. ఆహ్, అలాంటి కంపెనీస్ అన్నీ కూడా ఆ క్రీమ్స్ లేదంటే ఆ లోషన్స్ అన్నీ ఇచ్చేసి అండ్ హెయిర్ ఆల్సో ట్రాన్స్‌ప్లాంటేషన్స్ అనేవి పక్కన పెడితే బాల్డ్ హెయిర్ కోసం చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. అది పోగొట్టుకోవాలి, రాకుండా చూసుకోవాలి అని చెప్పి. సో, చూసారు కదా, ఇలాంటి అనేక సిచ్యువేషన్స్ ఉంటాయి. ఏదైనా మనము అధిగమించాలి అనుకున్నప్పుడు దాని వెనుక ఉన్న ఇబ్బందులు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. జస్ట్ ఒక క్రీమ్ పెట్టేస్తే తెల్లగా అయిపోవటము, ఒక ఆయిల్ పెట్టేస్తే హెయిర్ అంతా వచ్చేయటము, ఇవన్నీ కాదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదంటే ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్స్ వాటికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయా, వాటికి అసలు అనుమతి ఉందా మార్కెట్లో, ఇవన్నీ కూడా చెక్ చేసుకొని టెస్ట్ చేసుకొని వాడాలి. ఎందుకంటే వాడిన తర్వాత ఇబ్బంది పడేది కూడా మనమే. So be aware of those products and be careful. That's all.
Welcome to the world of opportunities where dreams meet reality. At Sun International Institute of Tourism and Management, we pride ourselves on being a world class institution dedicated to nurturing talent and shaping careers.
Sun International, Hyderabad, Visakhapatnam.